హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. జ్యోతిష్యంలో ద్వితీయ భావంలో 9 గ్రహాలు ఉండేటట్టయితే ఒక్కొక్క గ్రహానికి ఋషీశ్వరులు అనేవాళ్ళు ఏం చెప్పారు, ఆ చెప్పినటువంటి మన ఇంప్లిమెంటేషన్ ఎలా చేయాలి. ద్వితీయ భావమున రవి ఉన్న జాతకుడు ఆస్తిపరుడు, ఉదార స్వభావి, ధాతువుల సంబంధంగా ధనము కలవాడు, శత్రువులైనను వాళ్ళని క్షమించేటటువంటి స్వభావం ఉన్నవాడు, స్వచ్ఛత గాంభీర్యం గలవాడు. జనరల్గా ద్వితీయంలో రవి ఉంటే డాంబికంగా మాట్లాడేవాడు, నేనే గొప్ప అనేది మాటలు దొల్లుతూ ఉంటుంది. మీనలగ్నం ద్వితీయ భావం షష్టాధిపత్యం వస్తుంది. ఖచ్చితంగా ఉన్నదన్నట్టు మాట్లాడతాడు, గుచ్చుకులా మాట్లాడతాడు. డబ్బు విషయాల్లో కొద్దిగా కోర్టులో పెనాల్టీ కడతాం, కోర్టు వస్తే గెలిస్తే గెలవచ్చు, కోర్టు సంబంధించిన విషయాలు ఉంటాయి. కన్యాలగ్నం నీచిపట్టాడు ద్వితీయంలో, అక్కడ కూడా కొద్దిగా మంచి జరిగే లక్షణాలు అనేటటువంటివి ఉంటాయి. వ్యయాధిపతి ద్వితీయంలో నీచిపట్టా కూడా ద్వితీయంలో సూర్యుడు ఉంటే మంచి చెప్పాలి, అయితే కొద్దిగా పోర్ట్ఫోలియోని బట్టి మనం చెప్పాలన్నమాట. అట్లాగే మనకి ద్వితీయ భావన చంద్రుడు ఉన్న ఎడల జాతకుడు స్త్రీ జనమన్న ఇష్టత, సుందర గాత్రుడు, అంగీకార యోగ్యముగా మాటలు కలవాడు, ఇంగిత జ్ఞాని, విద్యాశీలుడు, ధనవంతుడగును. మనకిప్పుడు తులాలగ్నం రెండింట చంద్రుడు ఉన్నాడు, దశమాధిపతి నీచి పట్టాడు. చంద్రుడికి నీచ దోషం లేదు, చంద్రుడు పక్షబల ప్రధానుడు అనమాట. అందువల్ల పౌర్ణం చంద్రుడా అమావాస్య చంద్రుడా చూడాలి. పోర్ట్ఫోలియో వచ్చింది దశమాధిపత్యం. చిన్న చంద్రుడు ఏటట్టయితే కొద్దిగా ఎక్కువ యోగం అనేటువంటిది ఇస్తుంటాడు, అది మిత్రక్షేత్రంలోనే ఉన్నాడు అనమాట. అందువల్ల జనరల్గా ద్వితీయంలో చంద్రుడు ఉండేటైతే తల్లి, అమ్మమ్మ, నానమ్మ వీళ్ళ మేనేజ్మెంట్ అనేటటువంటిది ఉంటూ ఉంటుంది. మిథున లగ్నం రెండింటి చంద్రుడు ఉన్నాడు, పరిపూర్ణంగా చెప్పవచ్చు, స్త్రీ పెత్తనం ఉంది అని చెప్పాను. అదే వృశ్చిక లగ్నం రెండింటి చంద్రుడు ఉన్నాడు, చంద్రుడు భాగ్యాధిపతి, అక్కడ కూడా కొద్దిగా మంచి చెప్పవచ్చు అనమాట. కనుక ఇక్కడ పోర్ట్ఫోలియో కూడా జాగ్రత్తగా చూసుకొని మనం చెప్పాలి. ద్వితీయ భావగతుడైన కుజుడు ప్రభావం జాతకుడు కోప స్వభావి, ధాతు ప్రక్రియలందు వ్యవసాయమందు కొద్దిగా పనులు బాగా తెలిసిన వాడు అవుతాడనమాట. కనుక కుజుడు రెండింటుంటే ఆదేశించినట్టు మాట్లాడతాడు. కొద్దిగా కుజుడు రెండింటుంటే మనకి పళ్ళ మధ్యన గ్యాప్ కానీ, ముఖం మీద స్క్రాచ్ కానీ, ముఖస్థానం కాబట్టి అట్లా. అటు కుజుడు రెండింటుంటే కుడికన్ను సంబంధంగా కొద్దిగా సైట్ రావడానికి, కొద్దిగా పువ్వు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. సూర్యచంద్రుడు కూడా, రవిచంద్రుడు కూడా కుడి పక్కన ఉంటే కొద్దిగా ఐ ప్రాబ్లమ్స్ అనేది ఓల్డ్ ఏజ్లో కూడా రావడానికి అవకాశాలు అంటూ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఏదైనా కుజుడు రెండింటి ఉండేటట్టయితే కొద్దిగా దబాయించి మాట్లాడుతుంటాడు కోపంగా, కొద్దిగా ధాతు ప్రక్రియల వలన, వ్యవసాయాల వలన కష్టపడి పనిచేసే పనులను బాగా చేస్తుంటాడు. క్యాష్ టైట్గా ఉంటూ ఉంటుంది. పాపగ్రహం రెండింటి ఉండేటట్టయితే కొద్దిగా జేబులో డబ్బులు ఉంచుకోకూడదు, బ్యాంకులో ఉంచుకోవాలన్నమాట. బుధుడు ద్వితీయంలో ఉండేటైతే జాతకుడు సంపాదించిన ధనం ఆయన సొంతంగా సంపాదిస్తాడు. సౌశీల్యం, మంచివాడు, గుణవంతుడు, నియమ నిబంధనలకు లోబడి ఉంటుంటాడు. అందువల్ల ఈ బుధుడు మనకి ఆహార సంబంధించినటువంటి విషయాల్లో టేస్ట్ బాగా చెప్పగలడు. కొద్దిగా ఆహార సంబంధంగా హోటళ్ళు పెడతాం కానీ, కొద్దిగా ఫుడ్ సంబంధించిన విషయాల్లో నేర్పరితనం కానీ, ఫుడ్ ప్యాకేజీ ఆస్పెక్ట్స్ కానీ, కొద్దిగా దైవభక్తి అనేటటువంటిది బాగా ఉండటానికి అవకాశం ఉంది. ఒక్కోసారి గుళ్ళో పూజలు చేసేవాళ్ళుగా ఉంటుంటారు. కొద్దిగా పౌరోహిత్యం కానీ కొద్దిగా బాగానే ఉండటానికి అవకాశం ఉంటుంది అన్నమాట. గురువు ద్వితీయంలో ఉండేటట్టయితే మంచి వాక్ సంపన్నుడు. బుధుడు ద్వితీయంలో ఉంటే ఏమన్నా ఇంటెలిజెంట్గా మాట్లాడతాడు. గురువు ద్వితీయంలో ఉంటే ఏమన్నా కొద్దిగా సబ్జెక్ట్ తెలుసుకొని ఆ సబ్జెక్ట్ రకంగా కొద్దిగా గురువు అనమాట. లెక్చర్లు అవడానికి అవకాశం ఉంది. టీచర్లు కానీ లెక్చర్లు కానీ దాని డబ్బుకి జీవితకాలం లోటు ఉండదు. అందువల్ల గురువు ద్వితీయంలో ఉంటే మంచి వాక్చాతుర్యం ఉంటుంది. కనుక ఆహారం అంటే ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఆహారం బాగానే దొరుకుద్ది. ధనవంతుడు, స్వచ్ఛమగు త్యాగము గలవాడే ఒప్పారును. అతని డబ్బులు వేరే వాళ్ళకి ఇవ్వాలన్నా కూడా ఏం వెనకాడకుండా ఇచ్చేస్తాడు. శుక్రుడు ద్వితీయంలో ఉండేటైతే ఆ జాతకుడు చదువు బాగానే వస్తుంది. రెండు శుభగ్రహాలు ఉన్నాయనుకోండి, 2 డిగ్రీలు కూడా రావచ్చు అనమాట. కామకళా విలాసముల నేర్పరి ధనవంతుడై ఉండును. కనుక శుభగ్రహాలు ధనస్థానంలో ఉంటే డబ్బుకి జీవితకాలం లోటు లేదనేటువంటి మనం చెప్పొచ్చు. ముఖ్యంగా గురువు శుక్రుడు అనేటటువంటి దాన్ని బట్టి మనం చెప్పొచ్చు. అట్లాగే చదువు కూడా కొద్దిగా మంచిగా చదవడానికి అవకాశం అనేటువంటి ఉంటుంది అనమాట. శని ద్వితీయంలో ఉండేటట్టయితే ఆ జాతకుడు అబద్ధాలు ఆడతాడు. ఆ జాతకుడు ఇంట్లో అంటే దొంగతనం అని అనిపించకపోవచ్చు. కోటేశ్వరుడు ఆయన ఇంట్లో అక్కడ 10,000 వాళ్ళ మదర పెట్టారు బల్ల మీద, ఆయన తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ మదరే కదా ఇంటికి వచ్చినా చెబుదామని అనుకోవచ్చు. దాన్ని దొంగతనం అని చెబుదామా? అందువలన బట్ దొంగతనం చేసే లక్షణం అనేటటువంటిది ఉంటుంది అనమాట. అక్కడ రెండింట శని ఉండేటితే, రెండింట శని ఉంటే కఠినమైనటువంటి మాటలు పలుకుతారు. పక్కన పరిసర ప్రాంతాలని పరిసర వ్యక్తుల్ని పట్టించుకోకుండా ఎదుటోళ్ళకి బాధ కలిగేలాగా మాట్లాడే లక్షణం అనేటువంటి ఉంటుంది. అబద్ధం, చిన్న విషయానికి కూడా అబద్ధం ఆడేటటువంటి లక్షణం అనేటువంటి ఉంటుంది. చపలత్వం అనమాట అది ఉంటుంది. కనుక కారణం లేకుండా కూడా బయట తిరుగుతూ ఉంటారు. డబ్బులు అప్పుడప్పుడు పోగొట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరికి ఇవ్వకుండా ఉంటాం. క్యాష్ ట్రాన్సాక్షన్స్ అనేటటువంటిది అలా ఉన్న జాతకుడు భారీ కప్పు చెప్పేస్తే అప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. బ్యాంకులో పెట్టుకుంటే బెటర్ అనమాట. ఎవరికైనా వడ్డీకి ఇచ్చినా కూడా వాళ్ళు ఎగ్గొడటానికి అవకాశం ఉంటుంది అనమాట. కనుక మోసం చేసే స్వభావం, ఎదుటి వాళ్ళ డబ్బులు మనకు ఎట్ట రావాలి ఏంటి, తేలిగ్గా డబ్బులు వచ్చే మార్గం ఏంటి అనేటటువంటిదే ఎక్కువగా ఆలోచిస్తుంటారు అన్నమాట. రాహు ద్వితీయంలో ఉండేటట్టయితే రాహు మలమూత్ర విసర్జన కారకుడు అనమాట. వీళ్ళు మాట్లాడేటప్పుడు ఈ మలమూత్రాలు అనేటువంటిది నోట్లోంచి వస్తుంటాయి. అంటే అర్థం అవ్వాలంటే ఏంటి గొద్దే నీకు తెలిసింది, పెంట, ఈ టైపు రాంగ్ డైలాగులు మలమూత్రాలు అనేది మాట్లాడుతుంటారు, రాంగ్ డైలాగులు కఠినంగా మాట్లాడుతుంటారు అన్నమాట. వాదులాడే స్వభావం అనేటువంటిది ఉంటుంది, ఆర్గ్యుమెంట్ నేచర్ అనేటువంటిది ఉంటుంది అనమాట. చచ్చాలు నీకేం తెలుసు, ఎందుకంటే రాహు మరణకారకం, చచ్చాలు నీకేం తెలుసు అని చెప్పి అంటుంటారు. కనుక ఈ గ్రహమే కాకుండా వచ్చిన పోర్ట్ఫోలియోని బట్టి కూడా, అదే షష్టాధిపతి రెండు ఉంటున్నాడు, నిక్కచ్చిగా మాట్లాడట, ఉన్నది ఉన్నట్టు మాట్లాడట, పోటాడ దశలా మాట్లాడట, రాష్ట్రం దాచిపెట్టలేకపోట, ఆయన మాట్లాడినందువల్ల వాళ్ళిద్దరు అనుకున్నట, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మనకి రెండులో ఉన్న గ్రహాన్ని బట్టే కాకుండా ఎన్నో కోణాల్లో మనం ఆలోచించితే మనం చెప్పవచ్చు అనమాట. జాతకుడు వాదులాడతాడు, ఏది రాహు రెండు ఉంటే. కేతు ద్వితీయంలో ఉండేటట్టయితే కొద్దిగా పక్క వ్యక్తి వాళ్ళని బాధపెడుతుంటాడు, వాళ్ళ డబ్బులు కాజేస్తుంటాడు, గద్గదంగా మాట్లాడట, హడావిడిగా హడావిడిగా స్పీడ్గా తొందరపాటుతో మాట్లాడుతుంటాడు. చంద్రలగ్నాథ్ కూడా రెండింటున్నాడు కూడా ఈ ప్రభావాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చెప్పినటువంటి అన్నీ కూడా రెండో భావం లగ్నాథ్ చంద్రలగ్నాథ్ రెండో భావంలో ఈ 9 గ్రహాలు ఉండేటట్టయితే ఎలా చెప్పాలి, మనకున్న అనుభవం ప్రకారంగా ఆ గ్రహాలు అనేటటువంటిది కాకుండా గ్రహానికి వచ్చిన పోర్ట్ఫోలియో అనేటటువంటిది ఏమిటి అనేటటువంటి మనం చూసుకోవాలి. సపోజు కర్కాటక లగ్నం, గురువు రెండింటి ఉన్నాడు, ఇది శుభగ్రహమే, షష్టాధిపతి, అక్కడ సూర్యుడు కూడా ఉన్నాడు సపోజు. అప్పుడు ఈయన నిక్కచ్చిగా మాడతాం కూడా కాదు, తండ్రి కూడా నిక్కచ్చిగా మాడతాడు, తండ్రి కూడా ఉన్నదన్నట్టు మాడతాడు. రాహు కూడా ఉన్నాడు అక్కడ, రాహు పూర్వీకుల గ్రహం, తాత బుద్ధులు వస్తే మాట్లాడతాం కూడా, తాత తండ్రి కంటే తాత ఇంకెక్కువ నిక్కచ్చిగా మాడతాడు. రాహు కూడా కలిసాడు, రవి గురు రాహులు కలిస్తే కర్కాటక లగ్నానికి పూర్వీకుల గ్రహమైన రాహు ఉన్నందువలన తాతకి మాడతాం కుదరదు, ఖచ్చితంగా ఉన్నదని మాడతాడు. బట్ డబ్బులు ఉంటాయి, తండ్రి కంటే తాత ఎక్కువ సంపాదిస్తాడు. ఎందుకని అక్కడ రాహు యోగాలో ఉన్నాడు, అక్కడ గురు రవులతో కలిసి. అందువల్ల ఆయన సంపాదించిన ఆస్తులు ఉంటాయి తండ్రి సంపాదించిన ఆస్తుల కంటే. ఇట్లా ఎన్నో కోణాల్లో ఆలోచించి మనం జ్యోతిష్యం అనేది మీకు అవగాహన కోసం కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ధనుర్లగ్నం, గురువు నీచిపట్టాడు రెండింట, ఏం చెబుదాం, డబ్బుకు జీవితకాలం లోటు లేదని చెబుదామా? లగ్నాధిపతి నీచిపట్టాడు, చతుర్థాధిపతి నీచిపట్టాడు. ఒక ఆయన వచ్చాడు, జ్యోతిష గ్రంథాలు కొనుక్కోవడానికి వచ్చాడు అనమాట. ఆయన ముఖం ఎలా ఉందంటే కళ్ళజోడు పెట్టుకున్నాడు, ఇట్లా నొక్కితే అప్పచ్చి అయిపోయింది చూసారా, ఇట్లా సన్నగా అట్లా ఉంది. అంటే ముఖస్థానంలో నీచపడ్డ గురువు ఉంటే లగ్నాధిపతి ఆ శని ఎక్కడున్నాడు, తర్వాత చంద్రలగ్నాథ్ అవి కూడా చూసుకోవాలి. ఆయన ఫేస్ అలా ఉంది అంటే గౌరవించేలాగా ఫేస్ లేదు అనమాట. ఆయన ఏమన్నాడు, ఏం చేస్తావా అని అన్నా, నేను జ్యోతిషుడిని అండి అని చెప్పి అన్నాడు. అంటే ఏం తాయితులు కడతావా అన్నా. అవును సార్, కాగితం మీద నేను శ్రీరామ్ అని పెట్టేసేసి ఆ తాయితులో పెట్టేసి అమ్ముతాను సార్ 10 రూపాయలకి.
జనం వస్తుంటారు సార్ బాగానే. జ్యోతిష్యం అన్నా ఏదో వాళ్ళు ఎంత ఇస్తాను తీసుకుంటున్నాను, 2 రూపాయలు ఇచ్చినా 10 రూపాయలు ఇచ్చినా పట్టించుకోను అంటే ఆయన డబ్బు సంపాదిస్తున్నాడు. కాకపోతే నీచ మార్గంలో ధనస్థానంలో నీచపడ్డ గురువు ఉన్నందువల్ల నీచ మార్గంలో ధన ఉన్నాడు. ధన భావే భావకారక భావనాశనని ధనాధిపతి ధనస్థానంలో ఉండొచ్చా? మాతృకారకుడు చంద్రుడు మాతృస్థానంలో ఉండొచ్చా? ఉదాహరణకి మనం చాలా కోణాలు చూసుకోవాలి. అతను అట్లా కనుక గురువు నీచబడి మినిస్టర్లు కూడా ఉన్నారు. ఆ లంచాలు వచ్చే ఉద్యోగాలు ఉంటాయి. నీచ మార్గంలో ధనలాభం, నీచ ధనలాభం, బ్లాక్ మనీ కూడా చెప్పచ్చు. ఆ యొక్క శని మంచి పొజిషన్లో ఉంటే చంద్రలగ్న ధనాధిపతి బాగుండేటైతే మనం చెప్పొచ్చు అనమాట. కనుక ఇక్కడ ఋషిష్యులు చెప్పినటువంటి 9 గ్రహాలు చెప్పాను. ఎలా ఆలోచించాలి, ఎలా విశ్లేషణ చేయాలనేటటువంటిది, నేను ఎలా విశ్లేషణ చేస్తున్నాను అనేటువంటిది కొన్ని ఉదాహరణలు అనేటువంటిది మీకు చెప్పాను అనమాట. ఇప్పుడు మిథున లగ్నం ఉంది, గురువు ఉచ్చబట్టాడు. ఆ గురువు ఉచ్చబడ్డందువల్ల ఆ గురువు కేంద్రాధిపత్య దోషి, గొప్పగా కనపడే గొప్పతనం తక్కువ అన్న అందం తక్కువ ఉన్నటువంటి భార్య. కనుక ఇప్పుడు గురువు ఎవరు? కేంద్రాధిపతి దోషి కాబట్టి. అదే కన్యాలగ్నం గురువు వచ్చేసరికి రెండింటి ఉన్నాడు, అది శత్రుక్షేత్రంలో ఉన్నాడు, కేంద్రాధిపతి దోషి అక్కడ. అక్కడికి మిథున లగ్నానికి కొద్దిగా మార్కులు ఎక్కువ వేస్తాం. ఈ కన్యాలగ్నానికి రెండింటి గురువు కంటే. ఇట్లా చాలా కోణాల్లో మనం అదే బుధుడు రెండింటి ఉన్నాడు కన్యాలగ్నానికి, చాలా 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 మంచి వ్యక్తి. లగ్నాధిపతి రెండింటి ఉంటే మంచి గుణగణాలు, అభివృద్ధి అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అదే మిథున లగ్నానికి రెండింటి బుధుడు ఉండేటైతే కర్కాటకం, అది చంద్రుడి ఇల్లు అనమాట. ఆ చంద్రుడికి బృహస్పతికి కొద్దిగా పడదు కనుక అక్కడ చెప్పేటప్పుడు కొద్దిగా చాలా జాగ్రత్తగా చెప్పాలి. కనుక ఇది ఈ శాస్త్రమే రహస్యం అనంతం. శాస్త్రం తెలియటం కన్నా శాస్త్ర అర్థం తెలియటం ముఖ్యము. ఈ శాస్త్రం అనేటటువంటిది మన ఇంప్లిమెంటేషన్లో మనం చాలా జాగ్రత్తగా చూసుకొని వచ్చిన వ్యక్తి ఎవరు, ఎట్లా ఉన్నారు, ఏ టైప్లో ఉన్నారు, ఆయన జీవన విధానం ఏంటి, ఎన్నో కోణాలు ఆలోచించి మనం అది చెప్పేటట్టయితే ఋషిష్యులు మనకి అందించినటువంటి శాస్త్రానికి న్యాయం చేసిన అవుతాం. మంగళం శుభం భూయాత్.